Desember 5వ తారీఖు guruvaram రోజున కుంభరాశి వారికి సాయంత్రం 6:30 jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవలసిందే. అయితే కుంభరాశి వారికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి 7993422886. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. ఈ డిసెంబర్ 5వ తారీఖు guruvaram రోజున ఏం జరగనుంది, అలానే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలానే పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి శనీశ్వరుడు. అంతేకాదు కుంభరాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి చాలా కలిసి వచ్చేటటువంటి రోజు. నిజానికి చెప్పాలి అంటే కుంభరాశి వారు కష్ట సుఖాలను అనుభవించి ఉన్నారు. అంటే కుంభరాశి వారికి కొన్ని విధాలుగా అప్ అండ్ డౌన్స్ అనేవి అధికంగా ఉంటాయి. ఒక కష్టం వచ్చింది అన్నప్పుడు ఆ కష్టం మెల్లిగా ఇక అంటే తొలగుతుంది, ఇక మన జీవితంలో సంతోషకరమైనటువంటి రోజులు రాబోతున్నాయి అని అనుకునే సమయంలోనే ఇంకా ఏదో ఒక సమస్య వచ్చి మీద పడుతూ ఉంటుంది. ఇలా ఆ సమస్యను తొలగించుకోలేక ఇటు ఈ సమస్యను తొలగించుకోలేక చాలా సమస్యలను అనుభవిస్తూ ఉంటారు. కానీ వచ్చిన కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి మనస్తత్వం కుంభరాశి వారిది. ఏ విషయంలోనైనా సరే కుంభరాశి వారు చాలా ధైర్యంగా బలంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎంతటి కష్టం వచ్చినా వీరు ఆ కష్టానికి భయపడరు, వెనకడుగు వేయరు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అంటే ఏదైనా కష్టపడి పనిచేస్తే మాత్రం ఆ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. కొంచెం లేట్ అయినా సరే కానీ కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం తప్పకుండా వచ్చి తీరుతుంది. కుంభరాశి వారి జీవితంలో అత్యంత గొప్ప శుభవార్తలు కూడా ఈ సమయంలో వినబోతున్నారు. ఇదివరకు వీరు పడిన కష్టం, అనుభవించిన బాధల నుండి కూడా ఈ సమయం విముక్తి పొందుతారు. అంటే ఈ సమయంలో ఆ యొక్క కష్టాల నుండి విముక్తి అనేది పొందే అవకాశం అధికంగా ఉంది. కుంభరాశి వారికి దానం చేసే గుణం అధికంగా ఉంటుంది. దాన ధర్మాలలో కుంభరాశి వారిని మించినటువంటి వారు ఉండరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశికి శనీశ్వరుడు కాబట్టి ఈ సమయంలో శని భగవానుడు వీరికి చాలా అనుకూలంగా ఉన్నారు. అందువల్ల వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతుంది. కుంభరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అన్ని విధాలుగా ఈ సమయంలో మేలుని పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా కుంభరాశి వారు ఈరోజు చాలా శుభప్రదమైనటువంటి రోజు కనుక ఏదైనా మీరు ప్రారంభించాలి అన్నా, నూతన కార్యక్రమాలు ప్రారంభించాలి అన్నా, నూతనంగా ఏదైనా మొదలు పెట్టాలి అన్నా, లేదా కుటుంబ పరంగానైనా, లేదా మీ లవ్ ప్రపోజల్ అయినా సరే ఈరోజు మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు మీరు ఏదైనా మీ ప్రేయసికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అన్నా, లేదా మీ ప్రేయసికి ప్రపోజల్ చేయాలి అన్నా, లేదా ఒక మంచి కంపెనీ ప్రారంభించాలి అన్నా సాయంత్రం 6:30 చేయటం ఉత్తమమైనటువంటిదిగా భావించబడుతుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈరోజు ఈ యొక్క కుంభరాశి వారికి ఈరోజు వృత్తిపరంగా బాగా లాభాలు కలిసి వచ్చేటటువంటి అవకాశాలు అధికంగా ఉన్నాయి. స్నేహితుల ద్వారా కొత్త ప్రాజెక్టులు పొందే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుంది. సామాజికంగా మంచి కీర్తి ప్రతిష్టలు కూడా అందుకుంటారు. ఆస్తి వ్యవహారాలకు సంబంధించిన ఒక చిన్న అనుకూల సంకేతం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశం కూడా అధికంగా ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఆరోగ్యం పట్ల అంటే శ్రద్ధను తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో వీరికి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఆరోగ్యంగాను అలానే ఆనందంగాను ఉంటూ ఉంటారు. కుంభరాశి వారు జీవితంలో నుండి కొన్ని రకాల సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోబోతుంది. ఏదైతే మంచి వార్తను వింటే మీరు ఆనందంగా ఉంటారో, ఏ వార్తను వింటే మీరు ఆ జీవితంలో సంతోషంగా ఉంటారో, మీకు పట్టలేనంత ఆనందం కలుగుతుందో ఆ యొక్క వార్త అనేది మీ చెవిన పడటం ఖాయం. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సమయంలో వృత్తి వ్యాపార పరంగా బాగా కలిసి వస్తాయి, బాగా లాభాలు వస్తాయి. మునుపటి కంటే కూడా లేదా ఊహించిన దానికంటే కూడా ఎక్కువ లాభదాయకంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు కుంభరాశి వారికి అప్ అండ్ డౌన్స్ ఎన్ని వచ్చినా కూడా అసలు వారు ఆ యొక్క వాటిని పట్టించుకోరు. అంటే అప్ డౌన్స్ని అస్సలు పట్టించుకోరు. వీరు ఎప్పుడైనా సరే ఏ కష్టం వచ్చినా ధైర్యంగా ఎదురెళ్ళి పోటీ పడి మరీ గెలుస్తూ ఉంటారు. ఎంత పెద్ద కష్టాన్నైనా సరే అవలీలగా ఎదుర్కొనేటటువంటి శక్తి కేవలం కుంభరాశి వారిలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరు బరువు బాధ్యతలను అధికంగా మోసేటటువంటి వ్యక్తులు. కుంభరాశిలో జన్మించినటువంటి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, బరువు బాధ్యతలను ఎక్కువగా మోస్తూ ఉంటారు. బరువు బాధ్యతలను వీరు భుజాలపైన మోస్తూ ఉంటారు. అందువల్ల వీరు సుఖాంతమైనటువంటి జీవితానికి కూడా దూరంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేయటం, ఏదో ఒక నూతన ప్రయత్నాలు చేయటం, అందులో ఫలించటం, మంచి అంటే వీరు ఏ పని చేసినా మంచి అంకిత భావంతో పనిచేయటం వల్ల విజయం కూడా అంతే స్థాయిలో అద్భుతంగా విజయాన్ని కూడా పొందుతారు. కుంభరాశి వారు విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వీరికి ఉన్నటువంటి అనుకూలతతో ముఖ్యంగా ఈరోజు సాయంత్రం 6:30 ఒక మంచి శుభవార్త అందుతుంది. మీరు ఊహించని ఒక గొప్ప శుభవార్తను వినబోతున్నారు. ఆ యొక్క శుభవార్త అనేది సాయంత్రం 6:30 అందుతుంది. ముఖ్యంగా ఆ సమయంలో మీరు ఏదైనా పూజ చేయాలి అన్నా, పరిహారం చేయాలి అన్నా కుంభరాశి వారు సాయంత్రం 6:30 చేయాలి. ఎందుకంటే ఆ యొక్క సమయం అనేది మంచి సమయం, హోరా సమయంగా పిలువబడుతుంది. తదాస్తు దేవతలు కూడా భూలోక సంచారం చేసేటటువంటి సమయంగా భావించబడుతుంది. కనుక కుంభరాశి వారు ఆ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుంది. ఏ కోరిక కోరినా కూడా అది నెరవేరుతుంది. కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగాను, విద్యార్థులకి చదువు పరంగాను, అంటే ఎవరైతే ఆడవారు ఉంటారో, అంటే హౌస్ వైఫ్స్ ఉంటారో, ఇంట్లో పనిచేసేటటువంటి ఆడవారు ఉంటారో వారికి కూడా ఒక గుర్తింపు లభిస్తుంది. అంటే ఇదివరకు మిమ్మల్ని చులకనగా చూసిన వారు కావచ్చు, మీ పైన ప్రేమ తగ్గిపోయిందని మీరు ఎప్పుడైతే బాధపడుతూ ఉన్నారో అది మీరు తిరిగి పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. మీకు ఒక గుర్తింపు ఉంది. అంటే మీరు చేసే పనులను బాగున్నాయని మెచ్చుకోవటం, అందువల్ల మీరు సంతోషంగా ఉండటం, ఇలా ఏదో ఒక అద్భుతమైనటువంటి మంచి మంచి ఊహించని శుభవార్తలు వింటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు చేయవలసిన దేవతారాధన ఏమిటి అంటే గనక శ్రీ లక్ష్మీదేవి ఆరాధన శుభకరంగా భావించబడుతుంది. లక్ష్మీదేవిని పూజించటం కానీ, అమ్మవారి నామస్మరణ చేయటం కానీ, ఇలా అమ్మవారికి ఎర్రని పుష్పాన్ని సమర్పించటం కానీ చేస్తే గనక ఈ రాశిలో జన్మించిన వారికి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, ఆర్థిక పరంగా వీరు ఎదుర్కొనే కొన్ని రకాల సమస్య నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు.